महाराज की जय, बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की।
అదేంటి వినాయక చవితి ఎప్పుడో అయిపోయింది కదా, ఇప్పుడు వీడియో పెడుతున్నాం ఏంటి అనుకోకండి. నాకైతే అవ్వలేదండి, ఎడిట్ చేయడానికి అయితే అవ్వలేదన్నమాట. అందుకని చెప్పేసి ఇప్పుడైతే చిన్న చిన్న షార్ట్ వీడియోస్ అయితే పెడుతున్నాను అనమాట. ఇగోండి, నేను అందరిలాగే ఇంక మట్టి గణపతిని పూజిస్తే మంచిది కదా, సో అందుకని చెప్పేసి నేను మట్టి గణపతిని తీసుకొచ్చి మనకి కలర్ బదులు పసుపు కుంకుమ వేసుకుని తీసుకొచ్చామన్నమాట. ఆ ఇంటికి తీసుకొచ్చేసి ఉంచేసాము. ఉంచేసి లోపలికి పూజ మందిరంలో పెట్టే ముందు ఇలాగ హారతి ఇచ్చితే welcome చెప్పామన్నమాట. స్వాగతించే వినాయకుడిని వెనకని తీసుకొచ్చి అలా కూర్చోపెట్టాను అనమాట. మళ్ళీ కొంచెం పసుపు వేసి, పసుపు కుంకుమ వేసి ఇంకా బొట్టు కూడా పెట్టేసుకున్నాను అనమాట. బొట్టు పెట్టుకుని ఇలా పువ్వులతో కొంచెం అలంకరించుకున్నాను. నేను వెళ్తే ఇలా డెకరేట్ చేసుకున్నాను అనమాట. ఇలా సింపుల్గా చేసుకున్నాను అనమాట. ఇగోండి, ఇంకా గణేషుడికి అయితే ఇంకా పువ్వులన్నీ వేసేసి నేను వీడియో అయితే ఫుల్గా తీసానండి. బట్ కాకపోతే నాకు అది ఎలా మిస్ అయిందో మిస్ అయిపోయింది అనమాట. చిన్న చిన్న వీడియోస్ అయితే ఉంటాయి, పెడతాను. అలాగే ఇగోండి ఇక్కడ మా కమ్యూనిటీలో కూడా ఇంకా పెట్టారనమాట. కింద ఈవినింగ్ టైంలో అయితే మేమైతే ఇంకా ఈవినింగ్ టైంలో కింద కూడా వచ్చి ఇలా పూజ చేసేసుకున్నాం అనమాట. అందరం కలిపి ఇలా చేసేసుకున్నాము. ఇగోండి మా కమ్యూనిటీలో వినాయకుడు అనమాట. ఇంతకు మీరు వినాయకుడిని ఆ రోజే నిమజ్జనం చేస్తారా, నెక్స్ట్ డే చేస్తారా? ఇంకా మాకైతే ప్రసాదం కింద తినేసి ఇంకా అందరం కూడా ఇలాగా ఇగో చిన్నపిల్లలు వినాయకుడిని చేశారు.
నేను అసలు హ్యాపీ వినాయక చవితి.
ఏ దీనికి సాంగ్ ఏంటి?